అనాథలు. రచన joduSaralaDevi. అసువులు పోసి అవనిపైకి తెచ్చి అనురాగంతో ఆత్మీయతతో ఆలనపాలన చేసి అణుక్షణం అన్నివేళల నిన్ను అక్కున చేర్చుకునే అమ్మానాన్నలను అవసానదశలో అమానుషంగా ప్రవర్తించి అశ్రువులు రానీయకు. అండగా ఉండే దశలో ఆసరా ఇవ్వక అనాథాశ్రమాలకు తరిమివేసి అనాథలను చెయ్యకు. అన్నీ ఉన్న నీవు అనాథవుకాకు. అసువులు పోసి అవనిపైకి తెచ్చి అనురాగంతో ఆత్మీయతతో ఆలనపాలన చేసి అణుక్షణం అన్నివేళల నిన్ను అక్కున చేర్చుకునే అమ్మానాన్నలను అవసానదశలో అమానుషంగా ప్రవర్తించి అశ్రువులు రానీయకు. అండగా ఉండే దశలో ఆసరా ఇవ్వక అనాథాశ్రమాలకు తరిమివేసి అనాథలను చెయ్యకు. అన్నీ ఉన్న నీవు అనాథవుకాకు. అసువులు పోసి అవనిపైకి తెచ్చి అనురాగంతో ఆత్మీయతతో ఆలనపాలన చేసి అణుక్షణం అన్నివేళల నిన్ను అక్కున చేర్చుకునే అమ్మానాన్నలను అవసానదశలో అమానుషంగా ప్రవర్తించి అశ్రువులు రానీయకు. అండగా ఉండే దశలో ఆసరా ఇవ్వక అనాథాశ్రమాలకు తరిమివేసి అనాథలను చెయ్యకు. అన్నీ ఉన్న నీవు అనాథవుకాకు. అసువులు పోసి అవనిపైకి తెచ్చి అనురాగంతో ఆత్మీయతతో ఆలనపాలన చేసి అణుక్షణం అన్నివేళల నిన్ను అక్కున చేర్చుకునే అమ్మానాన్నలను అవసానదశలో అమానుషంగా ప్రవర్తించి అశ్రువులు రానీయకు. అండగా ఉండే దశలో ఆసరా ఇవ్వక అనాథాశ్రమాలకు తరిమివేసి అనాథలను చెయ్యకు. అన్నీ ఉన్న నీవు అనాథవుకాకు.